హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే 3 ఎకరాల పైచిలుకు రైతు వాళ్ళకి అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో, సో మిగిలిపోయిన 3 నుంచి 4 ఎకరాల వరకు కానీ, 4 నుంచి 5 ఎకరాల వారికి, 5 నుండి 10 ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? ఇంకా ఇవాళ వచ్చేసి రైతు బంధు గురించి అయితే సో రేవంత్ రెడ్డి గారు అయితే ముఖ్య ప్రకటన అయితే ఇచ్చారు. సో దాని గురించి ఇంకా ఇవాళ రైతు బంధు వచ్చేసి ఎంతమందికి రైతు బంధు జమ అవుతుంది, ఇంకా ఏ జిల్లాలో వరకు రైతు బంధు అయితే జమ అవుతుంది, ఇంకా రైతు బంధు గురించి అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే అందిస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి, అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. అలాగే వాళ్ళకు కూడా తెలుస్తుంది సో రైతు బంధు ఎప్పుడు వస్తుందని. మీరైతే తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనం చూసుకున్నట్లయితే ఇప్పటివరకు సో రైతు బంధు నిధులు అయితే విడుదలైతే కానీ ఉన్నాయి. సో నేను ప్రస్తుతం చూసుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు డబ్బులపై అయితే కీలక ప్రకటన అయితే చేశారు. సో రైతు బంధువులు డబ్బులు జమ చేయడం లేదా ప్రతిపక్షాల విమర్శలపై cm రేవంత్ రెడ్డి అయితే స్పందించారు. జనవరిలో మొదలుపెట్టి మార్చి 31లోగా అయితే చెల్లిస్తామని, ఆర్థిక సంవత్సరం ముగిసేలోపు అందరికీ జమ చేస్తాం. సో 15 రోజుల్లో రైతు బంధు ఇచ్చేయచ్చు, కాకపోతే అందరికీ జీతాలు వేతనాలు అన్నీ ఆపాల్సి వస్తుందని చెప్పి అయితే రేవంత్ రెడ్డి గారు అయితే ఇలా చెప్తున్నారు. సో రైతు బంధు జమ చేయగలుగుతాం, కాకపోతే అన్నీ ఆపేయాల్సి వస్తుంది. ఇక్కడ ఇంకా కేసీఆర్ గురించి కూడా ఒక కామెంట్ అయితే చేశారు. కేసీఆర్ డిసెంబర్లో మొదలుపెట్టి అక్టోబర్ వరకు చెల్లించారు, రాష్ట్రాన్ని అప్పుల్లో ముంచారు. సో ఆయన చెప్పేది ఏంటంటే ఆయన అన్ని రోజులు చేశారు, సో నేను కూడా ఇన్ని రోజులు చేస్తానైతే చెప్తున్నారు. కాకపోతే ఈయనైతే 3 నెలల్లో కంప్లీట్ చేస్తానని చెప్తున్నారు. కాకపోతే రైతులు అయితే ఇదైతే గమనించాలి, మార్చి 31 అయితే ప్రస్తావించారు. అంటే ఇంకా చాలా టైం అయితే ఉంది, ఇంకా నెల రోజులు అయితే వెయిట్ చేయక తప్పదు. ఇప్పటివరకు చూసుకోవచ్చు, రాష్ట్రంలో 3 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది పూర్తిగా. చూసుకున్నట్లయితే మనకి 5 ఎకరాల లోపు ఉన్న రైతులు రాష్ట్రంలో కేవలం 62 లక్షల మంది రైతులు మాత్రమే ఉన్నారు. అందులో భాగంగా ఇప్పటికే 54,29,645 మంది రైతులకైతే రైతు బంధు అయితే అందింది. ఇంకా కేవలం మిగిలి ఉన్న 9 లక్షల మంది రైతులు మంది మాత్రమే. సో వీళ్ళకైతే రైతు బంధు అందించాలని అయితే చూస్తున్నారు. సో వీళ్ళకి వచ్చేసి ఇవాళ అయితే నిన్న కొంతమందికి జమ అయితే అయిపోయింది, ఇవాళ వచ్చేసి జమ అయితే కానున్నాయి. సో రైతులంతా ఇవాళ సాయంత్రం దాకా వెయిట్ చేయండి, మీకైతే అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే జమ అయితే కానున్నాయి ఇవాళ సాయంత్రంలోగా. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. ఇవాళ సాయంత్రం లోపు అయితే మీకైతే అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అయితే మీరందరూ అయితే మీ బ్యాంక్ ఖాతా దగ్గర పెట్టుకొని చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే చాలామందికి అయితే నోటిఫికేషన్ అయితే రావడం లేదంట. సో మీరైతే ముందుగా అయితే మీ బ్యాంక్ ఖాతాను దగ్గర పెట్టుకొని తరచుగా చెక్ చేస్తూ అయితే ఉండండి. ఇంకా రైతులు అయితే మీకైతే రైతు బంధు అందిందో అందలేదైతే ఒకసారి అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో ఇప్పటివరకు మీకు ఇంతవరకు రైతు బంధు అందిందా లేదా, ఇంకా మీకు ఎన్ని ఎకరాలు ఉంది, అలాగే మీది ఏ జిల్లా వచ్చేసి కామెంట్ చేయడం ద్వారా సో మన తోటి రైతులు ఇంకా మన సబ్స్క్రైబర్లు కూడా తెలుసుకుంటారు మీ జిల్లా వాళ్ళకి రైతు బంధు అందుతుందా అందట్లేదని, ఇంకా ఎంతవరకు అందింది అని అయితే. సో మీరైతే తప్పకుండా కామెంట్ చేయగలరు. ఇంకా రైతులు అయితే ఇదైతే గమనించాలి. సో ఇక్కడ అక్కడక్కడ కుంభకోణాలు కూడా జరుగుతున్నాయి రైతు బంధు గురించి. సో మీరైతే తరచుగా చెక్ చేసుకోవడం వల్ల ఇలాంటివి అయితే మీకు అయితే వెలుగులోకి వస్తాయి. ఎందుకంటే ఇక్కడ చూసుకోవచ్చు, నిన్న హైదరాబాద్లో రంగారెడ్డి జిల్లా షాద్నగర్లో అయితే కొత్త కుంభకోణం రైతు బంధు గురించి అయితే బయటకు వచ్చింది. సో వ్యవసాయ శాఖ భారీ కుంభకోణం, 2 కోట్ల రైతు బంధు సొత్తు సహా చూసుకోవచ్చు.
ఎల్ఐఎస్ఐ ఫిర్యాదుతో ఏయూ అక్రమాలు వెలుగులోకి, సూత్రధారి శ్రీశైలంతో పాటు ఓ ఆటో డ్రైవర్ అరెస్టు. చూసుకోవచ్చు, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ 2000 రైతుల మందికి అయితే చాలా నష్టం అయితే జరిగింది. వాళ్ళ రైతు బంధు అయితే వీళ్ళైతే స్వాధీనం చేసుకున్నారు. సో మీరైతే ఇలాంటివి గమనించడం ద్వారా సో మీకు కూడా తెలిసింది. ముందుగా అయితే మీరు చేయాల్సిందల్లా రైతు బంధు పడగానే మీ బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకోవడం. తద్వారా మీకు కూడా తెలుస్తుంది రైతు బంధు పడుతుందో పడట్లేదు మీ జిల్లా వాళ్ళకి. ఇంకా మీ తోటి రైతులను కూడా అడిగి తెలుసుకొని సో మీ జిల్లా వాళ్ళకి ఎంతవరకు రైతు బంధు జమ అయిందని తద్వారా తెలుస్తుంది మీకు మీ జిల్లా వాళ్ళకి ఎంతవరకు పడుతున్నాయని. ఇంకా రైతులు ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకుని తద్వారా మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.